అనంతపురం జిల్లా ధర్మవరంలో మిత్రవైరం రచ్చకెక్కింది. మంత్రి సత్యకుమార్ పరిటాల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ నియామకంపై టీడీపీ క్యాడర్ కన్నెర్ర చేసింది. కానీ హీజ్ the best అంటూ సర్టిఫికేట్ ఇచ్చారు మంత్రి సత్యకుమార్. ధర్మవరంలో కమలం సైకిల్ మధ్య ఇంటర్నల్ వార్ ఇక ఎటు టర్న్ తీసుకోబోతుందనే చర్చ జరుగుతోంది.
ప్రధానిపై ఆరాధనతో పారిశుద్ధ్య కార్మికుల కాళ్లు కడిగారు మంత్రి సత్యకుమార్. వస్త్రాలు సమర్పించారు. వాళ్ల సమస్యలను పరిష్కరిస్తామని హామీనిచ్చారు. ఇదంతా ఒకవైపు, రెండో వైపు ధర్మవరం అడ్డాలో రచ్చ రోడ్డెక్కిందిలా. అధికార ప్రతిపక్షాల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు పరిపాటే కానీ స్వపక్షంలోనే విపక్షం రాగం ధర్మవరం రాజకీయాలను హీటెక్కిస్తోంది. ఎన్డీఏ కూటమి ఆఫీసు ఎదుట మంత్రి సత్యకుమార్కు చేదు
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అనుభవం ఎదురైంది. టీడీపీ క్యాడర్ మంత్రి కారును అడ్డగించే ప్రయత్నం చేశారు. ధర్మవరం కూటమిలో లుకలుకలు ఇలా రోడ్డెక్కాయి. ఈ రచ్చకు కారణం మున్సిపల్ కమిషనర్గా మల్లికార్జున్ను నియమించడం. గతంలో ఆయన వైసీపీకి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి అనుకూలంగా పనిచేశాడని, అలాంటి వ్యక్తిని కమిషనర్గా నియమించడంపై టీడీపీ క్యాడర్ కన్నెర్ర చేసింది. గత వారం పది రోజులుగా మల్లికార్జున్ అంశంపై ధర్మవరం టీడీపీ నేతలు, కార్యకర్తలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అయినను మంత్రి సత్యకుమార్ కమిషనర్గా మల్లికార్జున్ వైపే మొగ్గు చూపారు. అంతేకాదు, మల్లికార్జున్ ట్రాక్ రికార్డ్ బాగుందని కితాబునివ్వడంతో టీడీపీ క్యాడర్లో ఆగ్రహం కట్టలు తెగింది. మంత్రి సత్యకుమార్ ధర్మవరం వచ్చారని తెలిసి ధర్నాకు దిగారు. మల్లికార్జున్ను తొలగించాలని నినాదాలు చేశారు. ఆ టైంలో మల్లికార్జున్ మంత్రి సత్యకుమార్తోనే ఉన్నారు. టీడీపీ నేతలు, కార్యకర్తల నినాదాలు హోరెత్తించారు. మంత్రి సత్యకుమార్ కారును అడ్డగించే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్తత ఏర్పడింది. మంత్రి కారును పాస్ ఆన్ చేయడానికి ఖాకీలు చెమటోడ్చాల్సి వచ్చింది. ఖాకీల సాయంతో మంత్రి సత్యకుమార్ ముందుకు కదిలారు. కానీ కమిషనర్గా మల్లికార్జున్ నియమించడంపై టీడీపీ క్యాడర్ ఆగ్రహం మాత్రం చల్లారలేదు. అప్పట్లో మల్లికార్జున్ వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారని, వైసీపీ కన్నా ఎక్కువగా అతనే తమను ఇబ్బంది పెట్టాడని, అలాంటి వ్యక్తిని కమిషనర్గా ఎలా నియమిస్తారని ప్రశ్నిస్తున్నారు టీడీపీ క్యాడర్. అంతేకాదు, ఎన్నికల వరకు వైసీపీతో అంటకాగిన వాళ్లు ఇప్పుడు మంత్రి సత్యకుమార్ వెంట కనిపిస్తున్నారని తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మంత్రి సత్యకుమార్కు ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు మధ్య గ్యాప్ అంతకంతకు పెరుగుతుందని తాజా పరిణామాలే అందుకు నిదర్శనమనే చర్చ జరుగుతోంది. కూటమి అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో ఏ మంత్రిని కనీసం ప్రతిపక్ష పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అడ్డుకోలేదు. కానీ ధర్మవరంలో మంత్రి సత్యకుమార్ను మిత్రపక్షమైన టీడీపీ శ్రేణులు అడ్డుకోవడం, అది ఏపీలో ఒకే ఒక్క బీజేపీ మంత్రిగా ఉన్న సత్యకుమార్ కారును అడ్డుకోవడం సంచలనం రేపింది.